మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. ఘనంగా దామోదరం సంజీవయ్య జయంతి. నాగార్జునసాగర్లో దామోదరం సంజీవయ్య జయంతిని విశ్రాంత ప్రధానోపాధ్యాయులు Madire Ramulu, water supply inspector, ఉద్యోగ సంఘాల నాయకుడు రాజన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఎర్త్ డామ్ చిల్డ్రన్స్ పార్క్లో ఉన్న దామోదరం సంజీవయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు రాములు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయులకు పెన్షన్, కార్మికులకు బోనస్ తదితర సంక్షేమ పథకాల కొరకు దామోదరం సంజీవయ్య కృషి చేశారన్నారు. ఆయన ఆ రోజు చేసిన ఈ పథకాలను మనం అనుభవిస్తున్నామని వారికి కృతజ్ఞతలు తెలిపాల్సిన సమయం ఇది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మల్లికార్జునరావు, వాటర్ సప్లై సిబ్బంది నరసింహ, జబ్బర్, శంకరయ్య, రమేష్, శ్రీను, నాగార్జున, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు కీర్తిశేషులు మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులైనటువంటి దామోదరం సంజీవయ్య గారి నూట ఐదవ జన్మదినోత్సవం. ఈ సందర్భంగా ఆ మహానుభావుడు అతి నిరాడంబరుడు మరియు నిస్వార్థ సేవకుడు అయినటువంటి అతను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అతని యొక్క శిల విగ్రహం అనేటటువంటిది నాగార్జున సాగర్ కృష్ణానది ఒడ్డున పార్కులో ఉన్నటువంటి ప్రాంతాన్ని చేరుకొని పూలదండలు వేసి ఘన నివాళి అర్పించడమైనది. అయితే ఆ మహానుభావుణ్ణి ఒక ఉపాధ్యాయుడిగా నేను తలుసుకోవడంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అతను ఉపాధ్యాయులకు పెన్షన్ అనేటటువంటిది అతని కాలంలోనే మంజూరు చేయటం జరిగింది. ఈ పెన్షన్ అనేటటువంటిది వృద్ధులకి కూడా మంజూరు చేసినటువంటి ఘనత దామోదరం సంజీవయ్య గారిది. వాటితో పాటు కార్మికులకు ఒక నెల బోనస్ వేతనం అనేటటువంటిది కూడా ప్రపంచవ్యాప్తంగా కార్మిక సమావేశం జరిగినటువంటి సందర్భంలో తీర్మానం చేసి ప్రవేశపెట్టి అమలు చేసినటువంటి ఘనత కూడా అదంతే. అదేవిధంగానే రైతులకి, నిరుపేదలైనటువంటి రైతులకి భూ పంపిణీ అనేటటువంటిది కూడా చేసినటువంటి ఘనత ఆ మహానుభావుందే.
నాగార్జున సాగరు నిర్మాణ పనులు జరుగుతున్నటువంటి సమయంలో దాచేపల్లి సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి సిమెంట్ అనేటటువంటిది తెప్పించి కట్టడ నిర్మాణం అనేటటువంటిది త్వరితగతిన పూర్తి చేయటానికి కూడా ఆ మహానుభావుడు తన యొక్క హయాంలో కృషి చేయడం జరిగింది. ఇన్ని గొప్ప పనులు చేసినటువంటి దామోదరం సంజీవయ్య గారు మరి ఎంత సంపాదించుకున్నారు అనే ప్రశ్నార్థకం కా ఈనాటికి అతనికి ఉన్నటువంటిది కర్నూలు జిల్లాలోని పెదపాడులో చిన్న ఇల్లు మాత్రమే. వాళ్ళ తల్లి కూడా కట్టెల పొయ్యి మీదనే వంట చేసినటువంటి జీవనం ఆమెది. అయితే ఆమె కోరికపైనే వృద్ధాప్య పెన్షన్ అనేటటువంటిది మంజూరు చేయటం జరిగింది. ఒక సందర్భంలో వాళ్ళకి ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వంద రూపాయలు ఇవ్వటం జరిగింది తల్లికి. అయితే నాలాంటి వాళ్ళు మరి రాష్ట్రంలో ఎంతోమంది ఉంటారు కదా నాన్న, వాళ్ళ సంగతి ఏమిటి అంటే అతను ఎంతో ఆలోచించి వృద్ధాప్య పెన్షన్ అనేటటువంటి తీసుకొచ్చినటువంటి ఘనత. ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి మంచి పనులు చేసినందువలన ఈనాడు అతన్ని స్మరించుకుంటున్నాం. దానితో పాటు అతడు స్వతహాగా కవి, తర్వాత డ్రామాలో కూడా పాత్రలు వేసి నటించినటువంటి నటుడు, ఆ తర్వాత అలవోకగా పాటలు పాడేటటువంటి తత్వం అతనికి ఉంది. అది వారి కుటుంబంకు వంశపారంపర్యంగా వచ్చినటువంటి కళాకారులు కాబట్టి ఆ విధంగా ఆ కళను కూడా పోషించడం జరిగింది. స్వతహాగా తన భాషలోనే ఈ వినాయకుని యొక్క స్తోత్రాలు, సరస్వతి స్తోత్రాలు అనేటటువంటి రాసి పఠించినటువంటి సందర్భం. అతని సన్నిహితులటువంటి అయినటువంటి రాచకొండ విశ్వనాథ శాస్త్రి అతని స్నేహితుడే. అతని ప్రోద్బలంతో కూడా ఇతను కొంచెం కొంతవరకు ఈ సాహిత్యంలో అభిరుచి అనేటటువంటిది వ్యక్తపరచడం జరిగింది. అతని ప్రసంగాలలో మన యొక్క భారత రామాయణంకి సంబంధించినటువంటి సందర్భాలను కూడా ఉటంకిస్తూ ఈ ప్రజలని మైమరపించేటటువంటి మైమరపించి వాళ్ళని ఆకర్షించేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి గొప్ప మహానుభావుడు. రెండుసార్లు భారత దేశ స్థాయిలో కాంగ్రెస్ ఐకి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఘనత కూడా దామోదరం సంజీవ గారి సంజీవయ్య గారిది. నెహ్రూ గారితోటి ఎంతో గౌరవంగా సార్ అనేటటువంటి పదంతో పిలిపించుకొని సీట్ అనేటటువంటిది ఆసీనుడు చేసినటువంటి సందర్భం కూడా దామోదరం సంజీవయ్య గారిది. కనుక అతని యొక్క జన్మదినాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఈనాడు ఈ స ఈ యొక్క కార్యక్రమం అనేటటువంటిది మేము చేసుకోవడం జరిగింది. అందుకు మేము నిజంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం అనేటటువంటిది మా యొక్క జన్మ సుకృతం అని చెప్పేసి భావిస్తున్నాను. నాగార్జున సాగర్లో ఉండటం కూడా మాకు ఒక రకం కలిసి వచ్చిందనే చెప్పవచ్చును. సహకరించినటువంటి డ్యామ్ అధికారులకి, విలేకరులకి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.